ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం నిత్య జీవితంలో ధన సమస్యలతో ఎక్కువగా బాధపడుతూ ఉంటాం. చాలామంది మిత్రులు చాలా కష్టంగా ఉందండి, డబ్బులు లేవు, ఉద్యోగం సరిగా లేదు, అలాగే వచ్చే డబ్బులు కూడా రావడం లేదు, ఎన్నో ఇబ్బందులు పడుతున్నాము, మానసికంగా చాలా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాము, ఏదైనా పరిహారం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. వారందరి కోసం ఈరోజు మనం ఒక తేలికైన రెండు ఉపాయాలు చెప్తాను. ఇవి రెండు కూడా మనం చాలా తేలికైనవి. మనం ఎందుకు చేయాలో చెప్తాను. మనకి ధనప్రాప్తి కోసం అంటే డబ్బులు రావాలి, మనం చేస్తున్న పనులు కానీ మనకి అవకాశాలు రావడం కానీ జరగాలి, అలాగే డబ్బులు రావాలి. అలాగే ధన సమస్యల వలన కష్టాలు, ఇబ్బందులు ఏదైనా ఎదుర్కోవాల్సి వస్తే వాటి నుంచి బయటపడాలి. అలాగే కుటుంబంలో అంటే ధన సమస్యల వల్ల ప్రతి చిన్న విషయానికి గొడవలు అవుతున్నాయి, దాని నుంచి కూడా ఈ ఉపాయం చేయడం వల్ల బయటపడతారు. అలాగే సుఖ సంతోషాలు అంటే భార్య, పిల్లలు, కుటుంబ సభ్యుల ద్వారా మీకు మానసికంగా అశాంతి ఎక్కువగా ఉంటే ఈ ఉపాయం చేయటం వల్ల బయటపడతారు. అలాగే కొంతమంది అంటుంటారు, జీవితం నరకంలా ఉందండి, అసలు ఇంత భయంకరమైన పరిస్థితిని ఎప్పుడు ఎదుర్కోలేదు, మాకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము అనేవారు కూడా ఈ ఉపాయం చేయటం వల్ల ఖచ్చితంగా బయటపడతారు. మీరు ధన సమస్యలు ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయనుకోండి మీకు, వాటి నుంచి కూడా ఈ ఉపాయం చేయటం వల్ల బయటపడతారు. కొంతమందికి చాలా తేలిగ్గా అన్ని పనులు పూర్తి చేస్తారు. వారికి చెప్తుంటారు, మా భార్య పిల్లలతో సంతోషంగా ఉన్నాం, మా కుటుంబం బాగా సహకరిస్తుంది. వాళ్ళని చూసినప్పుడు మనకి ఒక రకమైన అసూయ కలుగుతుంది, జలస్ కూడా వస్తుంది. ఎందుకంటే వారి జీవితంలో శుక్రగ్రహం యొక్క అనుగ్రహం ఉన్నప్పుడు వారికి అలాంటి మంచి లక్షణాలు, మంచి పనులు అవుతాయి. మన జాతకంలో శుక్రుడు సరిగా లేనప్పుడు, ఇప్పుడు మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఎక్కువగా మనకి జాతకంలో శుక్రుడు బలం చేసుకోవడానికి, అంటే బలహీనంగా ఉన్నాడు అనుకోండి, మనం బలం పెంచుకోవడానికి, అలాగే అమ్మవారి యొక్క అనుగ్రహం కలగడానికి, అంటే లక్ష్మీమాత, దుర్గామాత, అంటే అమ్మవారు అంటే విద్య రావాలి, సరస్వతీమాత అనుగ్రహం ఉండాలి, లక్ష్మీమాత అనుగ్రహం ఉండాలి, ధనం రావాలి, ధైర్యం కూడా ఉండాలి. ఈ మూడింటిని కూడా పొందడానికి ఈ ఉపాయం రామబాణంలో పనిచేస్తుంది.
మీ జీవితంలో కుటుంబంలో గొడవలు అంటే వైవాహిక జీవితం, భార్యాభర్తల మధ్య శారీరక సంబంధాల విషయాల్లో కూడా గొడవలు ఉండటం వల్ల ఇబ్బందులు కలుగుతూ ఉన్న ఈ ఉపాయాన్ని చేయండి. ఎందుకంటే అలాంటి సందర్భం ఎందుకు ఏర్పడుతుందంటే జాతకంలో శుక్రుడు నీచంగా ఉన్నప్పుడు మనకి ఇలాంటి సమస్యలు అధికంగా వస్తాయి. అలాగే పూర్వకర్మలు, శాపాలు, పాపాలు వల్ల, అలాగే జనఘోష వల్ల కూడా ఇలాంటి సందర్భాలు ఎదురవుతూ ఉంటాయి. మీ జాతకంలో శుక్రుడు బలం అంటే బలం తక్కువ ఉంది, మనం పెద్ద పెద్ద పూజలు చేసుకోలేం, డైమండ్ పెట్టుకోలేం, ఇలాంటి వాటి చేయటం వల్ల కూడా శుక్రుడు యొక్క బలం పెరిగి మనం ఏది చేసినా అనుకూలంగా మారుతుంది, అధిక ధనప్రాప్తి కలుగుతుంది, అలాగే కుటుంబంతో సౌఖ్యం కలుగుతుంది, కష్టాల నుంచి బయటపడతాం. ఇవి ప్రాకృతికమైన పదార్థాలు. వీటిని పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో చేసినప్పుడు మాత్రమే ఫలితం వస్తుంది. అలా కాకుండా మనం ఏదో చేశాము కదా అని చేస్తే ఫలితం రాదు. ఈ విధి విధానాన్ని చెప్పినప్పుడు స్కిప్ చేయకుండా చూడటానికి ప్రయత్నం చేయండి. ఇలాంటి బోరు కొట్టినప్పుడు కానీ, చిరాగ్గా ఉన్నా కానీ, నేను చెప్పేది అర్థం కాకపోయినా కానీ పొరపాటున ప్రయత్నం చేయవద్దు. ఫలితం రాకపోగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ పదార్థానికి ఉన్న శక్తిని మనం ప్రేరేపిస్తాం, ప్రాకృతికపరమైన శక్తిని ప్రేరేపిస్తాం మన మనోసంకల్పంతో. అప్పుడు ఆ పదార్థం మనకి యూనివర్స్ నుంచి ఉన్న ఏదైతే శక్తి ఉందో అది కనెక్ట్ చేస్తుంది. కాబట్టి ఇటు చేస్తున్నప్పుడు చెప్పేవారి మాటలు, ఎవరైతే చెప్తున్నారో వారి మాటలు, మీ మీద మీకు నమ్మకం, పరిపూర్ణమైన విశ్వాసం, వాక్కు మీద నమ్మకం ఉన్నప్పుడు మాత్రమే ఫలితాన్ని పొందగలరు. అలా లేనప్పుడు పొరపాటున చేయవద్దు. ఇలాంటి వాటిని నమ్మని వారు పొరపాటును కూడా చూడవద్దు, మీ టయాన్ని వేస్ట్ చేసుకోవద్దు. అలాగే ఈ ఉపాయాన్ని మీరు ఏ రోజు నుండైనా మొదలు పెట్టవచ్చు. అంటే పర్టికులర్గా ఒకరోజు చెప్తుంటాం, నియమ నిబంధనలు చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. స్క్రీన్ మీద కూడా నా ఇమేజ్ వస్తుంది, అక్కడ క్లిక్ చేసిన సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేశాను. ఆ వీడియోస్లో మీరు పదార్థం దొరికినప్పుడు, సమయం దొరికినప్పుడు మీరు ఏదైతే చేయగలరో దాన్ని మాత్రమే ప్రయత్నించేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడటం ప్రయత్నించేయండి. పాయింట్ టు పాయింట్ క్లియర్గా చెప్తాను, అర్థమయ్యే విధంగా చెప్తాను. ఎందుకంటే ఒకటికి రెండు సార్లు కూడా చెప్తాను, మీరు అర్థం చేసుకోవడం ప్రయత్నించేయండి. ఇది సాయంత్రం ఏ రోజునైనా చేయవచ్చు. సాయంత్రం 5 నుంచి 6 మధ్యలో చేయాలి. అంటే సూర్యాస్తమయం అవుతున్న సమయంలో చేయాలి.
అలాగే దీనికి మట్టి ప్రమిదలు కావాలి. ఈ ఉపాయాన్ని 21 రోజులు చేయాలి. 21 రోజులు. అలాగే ప్రతిరోజు కూడా ఈ యాలకులు, కొంచెం ఖరీదైన యాలకులు, 7 యాలకులు కావాలి. 3, 4, 5, 6, 7, 7 యాలకులు కావాలి మీరు. అలాగే కర్పూరం, ముద్ద కర్పూరం కానీ ఇలాంటి కర్పూరం అయినా పర్వాలేదు. దీనికి పచ్చకర్పూరం అయితే ఇంకా శ్రేష్టం, కానీ కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి పచ్చకర్పూరంతో కూడా చేయవచ్చు, ఏ కర్పూరంతో అయినా చేయవచ్చు, ఇబ్బంది లేదు. మీరు ఏం చేయాలంటే సాయంత్రం పూట ఇది స్నానం చేసి కుటుంబంలో ఎవరో ఒకరు చేయవచ్చు, అందరూ చేయాల్సిన అవసరం లేదు, కుటుంబంలో ఎవరైనా ఒకరు చేయవచ్చు. సాయంత్రం పూట స్నానం చేసి మీ ఇంట్లో ఈశాన్యం మూల, మీకు ఈశాన్యం ఏ దిక్కున ఉన్నా తలుపులు ఉన్నాయండి, ఆ మూల కొంచెం ఖాళీ ఉంటే ఆ మూల ఈ ఉపాయం చేయాలి. ఈ ప్రమిదిని 21 ప్రమిదలు తెచ్చుకోండి, కొనుక్కొచ్చుకోండి ముందే, తర్వాత మిగతా వాటికి వాడుకోవచ్చు. కానీ ప్రతిరోజు కొత్త ప్రమిదలు, ఒక ప్రమిదిలోనే ఈ ఉపాయం చేయాలి. మీరు రాత్రంతా ఈ ఉపాయం చేయాల్సిన అవసరం లేదు, సాయంత్రం పూట చేస్తే చాలు. మీరు ఇందుట్లో కాస్త కర్పూరం వేసి ఫస్ట్ స్నానం చేసి నమస్కారం చేసుకొని మీరు ఈశాన్యం వైపు తిరిగి నమస్కారం చేసుకొని ఈశాన్యం మూల ప్రమిది పెట్టి నేను చూపిస్తాను. ప్రమిదిలో, కొత్త ప్రమిదిలో ఈ ప్రమిది ముఖం ఈశాన్యం వైపు పెట్టి, ప్రమిది ముఖం ఈశాన్యం వైపు పెట్టి ఇలా కర్పూరము దాని మీద 7 యాలకులు వేయండి. 7 యాలకులు ఖచ్చితంగా 7 వేయాలి. వేసిన తర్వాత మీరు ఈ కర్పూరాన్ని మీరు వెలిగిస్తున్నప్పుడు మీ మనసులో నాకు అధిక ధనం రావాలి, ఏదైతే మనం ఇంతకుముందు చెప్పుకున్నామో సమస్యలన్నీ చెప్పండి అని భగవంతుని తలుచుకొని, అమ్మవారిని తలుచుకొని, శివుని తలుచుకొని, అమ్మవారిని తలుచుకొని మీరు ఈ కర్పూరాన్ని వెలిగించండి. ఈశాన్యం మూల మీ ఇంటిలో ఎలాంటి, అంటే మీకు తూర్పు వైపు తలుపు ఉంది, పడమర వైపు ఉంది, ముఖద్వారం ఎటు ఉన్నా సరే, మీ పూజా గదిలో అయినా సరే ఈశాన్యం దిక్కున ఇది వెలిగించండి. వెలిగించి ఈ ప్రమిదిని రెండో రోజు ఉదయం వరకు అక్కడే ఉంచండి. ఉంచి రెండో రోజు ఉదయాన్నే మీరు లేచి మీరు ఈ ప్రమిదిలో ఉన్న ఏదైతే మనం వెలిగించిన పదార్థం ఉందో బూడిదిగా మారుతుంది. ఒక్కొక్కసారి మొత్తం కాలొచ్చు, కాలకపోవచ్చు. కాబట్టి ఏమీ ఇబ్బంది లేదు, ఎంతవరకు కాలితే అంతవరకు. కాలిన తర్వాత మీరు రెండవ రోజున ఈ ప్రమిదిలో ఉన్న మసిని మీరు తీసుకువెళ్ళి చక్కగా ఈ చెట్టు మొదల్లో కానీ లేదా నీళ్ళల్లో కానీ వేసేయవచ్చు. 21 రోజులు చేసిన తర్వాత అయినా మీరు దీన్ని నీళ్ళలో కలిపేయవచ్చు, అంటే ఒక డబ్బాలో పోసుకుని పెట్టుకోవచ్చు. లేదు మీకు కుండీ ఉంది, లేదంటే ఏదైనా పూల మొక్కలు ఉన్నాయి, దాని మొదల్లో వేసేయవచ్చు. ఇలా ప్రతిరోజు చేయాలి. మీరు ఈ 21 రోజులు కూడా రోజుకో ప్రమిది వాడండి.
రోజుకొక ప్రమిద కంపల్సరీగా. తర్వాత ఈ ప్రమిదల్ని వేరే పూజలకి, రేపొద్దున మనకి దీపావళి వస్తుంది, అప్పుడు దీపారాధనకి బయట దీపాలు వెలిగిస్తుంటాం కదా, దానికి వాడుకోవచ్చు. ఇది ఆడవారు నెలసరి టైంలో చేయవద్దు. కుటుంబంలో ఎవరన్నా మరణించి ఉంటే, అంటే పెద్ద కర్మ అవ్వకుండా ఉంటే చేయవద్దు. పెద్ద కర్మ అయిపోతే ఏ మైలు ఉన్నా చేసుకోవచ్చు. నెలసరి ఉన్నప్పుడు ఆడవారు నెలసరి ఉందనుకోండి, ఆ నెలసరి టైము ఆపండి. ఆ 5 రోజులు ఆపి తర్వాత కంటిన్యూ చేయండి. ఇంట్లో కంటిన్యూ అవకాశం ఉంటే కంటిన్యూ చేయండి. అలాగే ఇంకొక ఉపాయం చెప్తాను. మీరు ఈ ఉపాయంతో పాటు రాత్రి మీరు పడుకునే ముందు ఒక 2 గ్లాసులు తీసుకోండి. అది కాపర్ గ్లాస్ అయినా పర్వాలేదు, వెండి గ్లాస్ అయినా పర్వాలేదు, మామూలు గ్లాస్ అయినా పర్వాలేదు, ప్లాస్టిక్ గ్లాస్ కాకుండా గాజుదైనా పర్వాలేదు, అది మట్టి గ్లాస్ అయినా పర్వాలేదు, కానీ ప్లాస్టిక్ మాత్రం కాదు. మీరు ఏం చేస్తారంటే చక్కగా నీళ్ళు తీసుకోండి. తీసుకొని ఈ రెండిట్లో కూడా మీరు ఒక్కొక్క పువ్వు వేయండి. ఇలా రెండిట్లో పువ్వులు వేయండి. ఈ 2 గ్లాసుల్ని మీరు ఒక గ్లాసుని వంటగదిలో పెట్టండి. ఏదైనా ఒక గ్లాస్ని వంటగదిలో పెట్టండి. రెండో గ్లాస్ని మీరు ఎక్కడైతే హాల్ ఉంటుందో హాల్లో పెట్టండి. మాకు ఒకటే గది ఉందండి, దాంట్లోనే పడుకుంటామంటే వంట చేసే దగ్గర ఒక గ్లాసు, మీరు ఎక్కడైతే హాల్గా అంటారో మీరు కూర్చుంటారో ఆ ప్రదేశంలో ఒక గ్లాసు పెట్టండి. అని టేబుల్ ఉంటే టేబుల్ మీద పెట్టండి. తర్వాత మీరు పడుకోవడానికి వెళ్తారు కదా, రాత్రి పడుకోవడానికి వెళ్తారు అంటే ఇది సాయంత్రమే చేయాలి. ఇది కూడా సాయంత్రం 5 నుంచి 6 మధ్యలో, అంటే ఇది సేమ్ ఇదే టైంలో చేయండి. పడుకోవడానికి వెళ్ళినప్పుడు మీరు ఏం చేస్తారంటే మీరు ఈ గ్లాసుల్ని టచ్ చేయటం కానీ లేకపోతే గ్లాసులు ఎలా ఉందో చూడటం కానీ చేయమాకండి, పక్కన పెట్టి వదిలేయండి. పడుకోవడానికి వెళ్ళే ముందు నమస్కారం చేసుకోండి. నాకు ఈ సమస్యల నుంచి బయటపడాలి అని నమస్కారం చేసుకోండి. చేసుకున్న తర్వాత ఉదయాన్నే లేచిన తర్వాత ఉదయాన్నే లెగవడమే ఈ 2 పువ్వులు, అంటే ఈ గ్లాసుల్లో ఉన్న 2 పువ్వులు తీసి చెట్టు మొదల్లో కానీ ఎక్కడైనా కుండీలో వేసేయండి. ఈ నీటిని సింకులో పోసేయండి. ఇలా మీరు సాయంత్రం పూట ప్రతిరోజు ఇది చేస్తున్నప్పుడు ఇలా చేయండి. 2 పువ్వులు వేసి నీళ్ళలో వేసి ఈ గ్లాసుని మళ్ళీ వాడుకోవచ్చు. కడిగి రెండో రోజు మళ్ళీ వాడుకోవచ్చు. ఈ విధంగా మీరు అది 21 రోజులు చేయాలి. ఇదేమో 21 రోజులు చేయాలి. ఈ రెండో ఉపాయాన్ని 41 రోజులు చేయాలి, 41 డేస్. ఆడవారి నెలసరి టైం వచ్చినప్పుడు గ్యాప్ ఇవ్వండి, 5 రోజులు ఆగండి, తర్వాత కంటిన్యూ చేయండి. ఈ ఉపాయం చేయటం వల్ల మీ ఇంట్లో మీరు ఏదైనా ఖర్చు పెట్టి చేయలేము అనుకునే పాయింట్ ఆఫ్ చెప్తున్నాను. మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఏదైతే మన పూర్వకర్మల వల్ల మన ఇళ్ళ గోడల మీద మన వస్తువుల మీద కొంత ఎనర్జీ ఉంటుంది, ఆ ఎనర్జీ కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఈ వాటర్ తీసుకుంటుంది. పువ్వు కంపల్సరీ, ఏదో పువ్వు వేయండి, ఏదో ఒక పువ్వు కంపల్సరీ, పువ్వు లేకుండా చేయవద్దు. ఇది ఇది చేయటం వల్ల ఇంకొక అద్భుతమైన లాభం ఏంటంటే, మీకు రాత్రిపూట మీకు చెడు కలలు వస్తూ ఉంటాయి. అంటే మీరు ఏదో చేస్తున్నట్టు, అలాగే మిమ్మల్ని ఎవరో ఏదో చేస్తున్నట్టు ఇలాంటి కళ్ళు వస్తూ ఉంటే అవి రావు. అలాగే మీకు ధన సమస్యలు అంటే డబ్బు గురించి ఏదైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో వాటి నుంచి త్వరగా బయటపడతారు. రావాల్సిన డబ్బు కావచ్చు, చేయవలసింది కావచ్చు, ఇవ్వవలసింది కావచ్చు, అంటే ఉద్యోగపరంగా కావచ్చు, ఇలాంటివి చాలా ఉంటాయి. వీటికి మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇవి చేస్తున్నప్పుడు పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో చేయాలి. ఇవి పదార్థంలో ఉన్న శక్తి, నీటిలో ఒక శక్తి ఉంటుంది, పదార్థంలో పువ్వులో ఒక శక్తి ఉంటుంది, అలాగే యాలకుల్లో ఒక శక్తి ఉంటుంది, కర్పూరంలో ఒక శక్తి ఉంటుంది. ఇవన్నీ కూడా ప్రాకృతిక ప్రేరణ కలిగిన శక్తులు. ఇవి మన ఆహారంగా తీసుకుంటే ఆహారంగా ఉపయోగపడతాయి, ముందుగా తీసుకుంటే ముందుగా ఉపయోగపడతాయి, తంత్ర పూజలో చేస్తే తంత్రికంగా ఉపయోగపడతాయి, యజ్ఞాల్లో వాడితే యజ్ఞ ఫలాన్ని ఇస్తాయి, దేవతలకి శక్తిని ఇస్తాయి. మనం వీటిని ఎలా మనం ప్రేరేపిస్తామో, మన మనసుని ప్రేరేపిస్తామో ఆ ప్రేరణాశక్తి ఈ పదార్థాల నుంచి మనకు ఉపయోగపడుతుంది. ప్రాకృతికమైన పదార్థం నేను చెప్పే ఉపాయాల్లో మీకు ఇవి మన పెద్దలు చాలా చాలా చెప్పారు. చిత్రం ఏంటంటే వీటి గురించి తెలుసుకోవాలి అన్న ఆలోచన మనకు లేదు. రెండోది, వీటిని మనం ఆహారంగా మాత్రమే చూస్తున్నాం తప్ప ఇది వీటిని మనం జీవితంలో ఒక అద్భుతమైన శక్తి మనకిస్తాయన్న విషయాన్ని మనం గుర్తించలేకపోతున్నాం. పూజ చేసినా ఇవే ఉంటాయి, ఆహారంలో ఇవే ఉంటాయి, అన్నిట్లో ఇవే ఉంటాయి. దాన్ని ప్రేరేపించే విధానం, ఆ సమయం, ఆ సమయానికి ఉన్న శక్తిని ఈ వస్తువుల ద్వారా మన మనసుని, మన ఆత్మని ప్రేరేపించినప్పుడు ఫలితం అనేది అద్భుతంగా వస్తుంది. చిన్న ఉపాయాలే ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల ఎక్కువ సమయం తీసుకుంటుంది. అందుకనే మీకు చెప్తూ ఉంటాను. ఒకటికి రెండు సార్లు ఎందుకు చెప్తానంటే అందరికీ అర్థం కాదు. కొంతమందికి అంటే చాలా తెలివైన వాళ్ళు ఉంటారు, వారు 10 మందే ఉన్నారు, 100లో 10 మంది ఉన్నారు, మిగతా 90 మంది ఒకటికి రెండు సార్లు చెప్పినా కామెంట్ చేస్తూనే ఉంటారు. ఇంత చెప్పినప్పటికీ కూడా అనేక సమస్యలు అంటే ఏ సమస్య కోసమైనా మనం చెయ్యవచ్చు అని అర్థం. నాకు ఇది పర్టికులర్గా ఉంది, ఇదే పర్టికులర్గా ఉందని ఆ ఇరుక్కుపోయి ఉంటారు, ఆ బావిలో దిగిపోయి ఉంటారు, దిగుడు బావిలో బయటికి రాలేరు. కాబట్టి ఏ సమస్యకైనా పరిహారం చేస్తున్నప్పుడు సంపూర్ణమైన నమ్మకంతో చేయాలి, అప్పుడు మాత్రమే ఫలితాలు వస్తాయి. ఆ నమ్మకం లేనప్పుడు ఏది ఫలితం రాదు. అలాగే ఈ ఉపాయం చేస్తున్నప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ పదార్థాలు దొరకకపోయినా, పువ్వులు దొరకకపోయినా, ఒక మధ్యలో గ్యాప్ వస్తే ఏంటి, ఫలితం రాదు. కంటిన్యూగా ఇవి చెప్పినది చెప్పినట్టు చేసినప్పుడు మాత్రమే ఫలితాలు వస్తాయి. వేరే దానితో చేద్దాము అనుకుంటే ఫలితాలు ఊహించుకోమాకండి. ఎందుకంటే ఇది ప్రాకృతిక ప్రేరణ, ఆ శక్తి ఆ పదార్థంలో ఆ సమయంలో ఉంటుంది కాబట్టి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీకు నచ్చితేనే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసేవారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేశాను, వీడియోలోకి వెళ్ళండి. మీరు నా వీడియోలోకి వెళ్తే మీరు చేయగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా పరాదేవత మీ అందు ఉండి మీ మనసును ప్రేరేపించి మీ సమస్యలన్నిటి నుంచి కూడా బయటపడాలని కోరుకుంటున్నాను. మానసికంగా మనం అందరం బాగుండాలని కోరుకోవాలి. ఆ ప్రకృతి మనకి సహాయం చేస్తుంది. కాలం బాగోనప్పుడు ఆ అమ్మవారిని మనం వదలకుండా ప్రేరేపించాలి. మేము ఇవేమి చేయలేమనుకునేవారు ఉదయం నుంచి సాయంత్రం మీరు పడుకునే వరకు కూడా నిత్యం మీ ఇష్టదైవాన్ని మనసులో జపిస్తూనే ఉండండి. ఆటోమేటిక్గా మార్పు వస్తుంది. ఏమీ చేయలేకపోతే అదన్నా చేయండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.